నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సత్యభామ డిజైనర్ వీవ్స్ KPHBకి వచ్చారండి. సత్యభామ డిజైనర్ వీవ్స్ నుంచి అన్నీ కూడా మనం ప్యూర్ చూపిస్తూ ఉంటాము. ఈ రోజు వచ్చినవన్నీ కూడా జామ్దానీలో ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. ఆ శారీస్ చూసే ముందు మీరు వీడియోని అసలు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. అలాగే మీరు కమెంట్ చేయండి, మీ కమెంట్కి నేను ఆన్సర్ ఇస్తాను. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి.
బాగున్నారా?
చాలా బాగున్నాను.
<laughs> ఈరోజు చాలా కొత్త కొత్త చీరలు కనబడుతున్నాయి.
జామ్దానీస్, టస్సర్ జామ్దానీస్, కోరా జామ్దానీస్ చూద్దాం.
జామ్దాని కదా,
అట్లా ఇంకా డిఫరెంట్ ఫ్యాబ్రిక్.
అచ్చా అచ్చా. ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు మామూలుగా మనకి చెప్తారా?
ప్రైస్ చెప్దామండి.
ఓకే, అదే కదా.
అడుగుతున్నారు కదా మన వాళ్ళు కూడా, మాకంటే ముందు మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెడుతున్నారు కదా.
<laughs> అదే ఇప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి ఉంటాయండి.
ఆ!
సో ఇక మనకి ఎన్ని చెప్పినా ఇంకా అనవసరం అనుకోండి.
ఇంకా అవన్నీ వాళ్ళకి అనవసరం. వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి అది కావాలి.
అది అంతేలేండి, అంతే అయిపోతుంది.
అది ఇచ్చేస్తే ఇంకా అయిపోతుంది. అంతే.
<laughs> ఇది బాగుంది. ఫస్ట్ చీరే
ఆ! టస్సర్ జామ్దాని అండి, ప్యూర్ హ్యాండ్లూము, ఇంకా ఫైనెస్ట్ క్వాలిటీ అనమాట ఇది.
టసర్ జామ్దాని, ఎంత బాగుందో శారీ
దీనికి జామ్దాని వీవింగ్ ఇట్లా శారీ అంతా బుట్టీస్ వస్తాయి.
కదా. చాలా ఒక మాటలో చెప్పంటే క్లాసీగా ఉంది.
కంప్లీట్ డిజైనర్ వేర్ శారీస్, చిన్న చిన్న మోటివ్స్, రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వచ్చేస్తుంది ప్రతిదానికి ఇట్లా.
బాబా ఎక్కడ చూడలేదు, సూపర్ అండి.
Tissue డిజైనర్ బ్లౌజ్,
టిష్యూ బ్లౌజ్ వచ్చింది, కావాలంటే మనం ఇది కూడా వేసుకోవచ్చేమో, లేకపోతే ఇది కానీ కదా కొంచెం ఎప్పుడు.
కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు.
కానీ
కానీ ఈ బ్లౌజ్ కూడా యూజ్ చేసుకోవాలి, ఎందుకంటే pure blouse, pure tissue blouse.
pure blouse waste చేసుకోకూడదు. <laughs> చాలా బాగుంది.
ఇవన్నీ కూడా డిజైనర్ శారీస్, అందులో జామ్దాని హెవీ కాబట్టి కాస్ట్ కూడా కొంచెం అలాగే ఉంటాయి.
అవును, పళ్ళులో కూడా చాలా ఎక్కువగా జామ్దాని వచ్చింది, చాలా బాగుంది.
అవునండి.
ఇవన్నీ ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. సో ఇవి ఏమైనా నచ్చిన వారు మాత్రం వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు, పర్చేజ్ చేసేవాళ్ళు. అంతే తప్ప మళ్ళీ చేసి అన్నీ అట్లాగంటే కూడా నిజంగా కొనుక్కునే వారికి అందరం పోతుందని నా బాధ అంతే.
అవునవును.
సో చాలా బాగుందండి. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది వచ్చేసి 26,970
అచ్చా, మనకు వచ్చే ధర.
మనకు వచ్చే ధర, ఆఫ్టర్ డిస్కౌంట్ ధర.
అవును, ప్యూర్ అండి, 100% ప్యూర్ వచ్చిన శారీస్ అవి. ఇది కూడా ఎంత బాగుందో.
ప్యూరు ప్లస్ జామ్దాని అనేది మంచి బాగుంటుంది అనమాట, హెవీగా.
కానీ అంటే వీవ్ చేసినట్టు కాకుండా పెయింట్ వేసినట్టుగా అలా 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 వచ్చాయి కదా.
అంతే అంతే. ఈ శారీ చూడండి, కలర్ కానీ, ఇది బోర్డర్ స్టైల్.
వావ్, ఇది చాలా బాగుంది చక్కగా.
దేని రేట్ చూసుకో.
అది వీవింగ్ కంటే మామూలుగానే జామ్దాని వీవింగ్లో మనకు కనిపించదు, కానీ ఇది ఇంకా ఎక్సలెంట్ అండి.
అంటే బోత్ సైడ్ ఎలా చూసినా సేమ్ ఉంటుంది మనకి, ఒకలానే ఉంటుంది.
ఒకలానే ఉంటుంది.
ఇది బోర్డర్ స్టైల్ వచ్చింది, అది బుట్టి స్టైల్ వచ్చింది కదా, ఇది బోర్డర్ స్టైల్ వచ్చింది అనమాట.
అసలు ఫస్ట్ చూసిన చీర అయితే అద్భుతమనే చెప్పచ్చండి. ఎందుకంటే టిష్యూ పట్టు బ్లౌజ్ ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చింది. ఇంకా అది బ్లౌజ్ మిస్ చేసుకోకూడదు, కానీ కాంట్రాస్ట్ కూడా మీరు వెళ్ళొచ్చు. అదొకటి గోటు కూడా తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంది. నచ్చిన వారు మాత్రం మీరు నారాయణ గారికి కాల్ చేసుకుని మీరు మాట్లాడుకోవచ్చు.
ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది మ్యామ్.
దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
మిడిల్లో టిష్యూనే వస్తుంది.
టిష్యూనే వస్తుంది.
టస్సర్ టిష్యూలో బ్లౌజ్ వస్తుందండి.
ఓ
ఇది ఇప్పుడు టస్సర్ పైనేమో జాందాని వచ్చింది, ఇది టస్సర్ టిష్యూ బ్లౌజ్.
అవును. అంటే లైక్ ఇది ఏంటంటే 100% పట్టులోకి వచ్చినట్టుగా వస్తుంది ఒక రకంగా చెప్పాలంటే.
పట్టుకు ఇంకా పట్టేనండి, ఇంకా పట్టుకు రీప్లేస్ అంతే.
ఇంకా పట్టు కాకపోతే పేరు మనకి టస్సర్ జామ్దాని ఉంది కానీ టస్సర్ మిక్స్ అవుతుంది ఇందులో. ప్యూర్ పట్టు అండి, ఇంకా పట్టు శారీ, టస్సర్ పట్టు శారీ, జామ్దాని వీవింగ్తో.
ప్యూర్ సిల్క్ టస్సర్ పట్టు జాందాని వీవింగ్తో.
నెక్స్ట్ శారీ కూడా చాలా బాగుంది, సేమ్ అదే డిజైన్లో. ఇది కూడా బాగానే ఉంది. అసలు ఎంత బాగుందో, కలర్ బాగుంది కదా.
ఆనియన్ పింక్
లైట్ వచ్చింది, ఆనియన్ పింక్లో లైట్ వచ్చి ఈ వీవింగ్ కూడా ఎలా ఉందంటే పెయింట్ చేసినట్టుగా
లైట్. ఇవన్నీ ఏంటంటే మ్యామ్ అటు డార్క్ కలర్స్ రావు, ఇలా అని పేస్టల్స్ రావు,
మధ్యస్థంగా ఉంటాయి.
మధ్యస్థంగా వస్తాయి.
చాలా బాగుంది. దీని హైలైట్ ఏంటంటే బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా టిష్యూ పట్టులో వచ్చింది. ఒక్క మాట చెప్పాలంటే ఇది టస్సర్ పట్టు, టస్సర్ పట్టుకి జామ్దాని వీవింగ్
మనకి ఇంత జాందాని వీవింగు, అది కూడా ఈ జాందాని కూడా కొంచెం ఎక్స్క్లూజివ్ జాందాని.
ఎక్స్క్లూజివ్
ఇప్పుడు మనకి డైలీ వేర్ కొంచెం చిన్న చిన్న 2000 చీర కూడా జాందాని వస్తుంది, అది వేరు, ఇట్లా వేరు.
వస్తా. దాంతో దీన్ని ఎలా పోలుస్తాం, భలేవారే ఊరుకోండి, దాన్ని దీన్ని పోల్చకండి. ఈ చీర కనుక మీకు కావాలనుకుంటే, మీకు చెప్పింది మీకు కరెక్ట్గా అనిపిస్తే మీరు ఆన్లైన్ చేసుకోవచ్చు. లేని వారు మాత్రం స్టోర్ని విజిట్ చేసి చక్కగా చూసుకుంటే మీకు ఇంకా బాగా నచ్చు.
స్టోర్ విజిట్ అయితే ఇంకా మంచిదండి, హ్యాపీగా తీసుకోవచ్చు.
ఎందుకంటే ఇది మామూలు సింపుల్గా కనబడుతుంది కానీ దీని
ఆల్మోస్ట్ 27,000 అండి.
బ్యూటిఫుల్ అండి. ఇంకా అంటే ఇంచుమించు కొంచెం ఎక్స్పెన్సివ్, కానీ దీన్ని ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. ఇవి దొరకడం కూడా కష్టమే.
కష్టం, మార్కెట్లో లేవు మించుమించుగా.
ఈ జామ్దాని వీవింగ్ దీనికి హైలైట్
ఈ బ్లౌజ్ కూడా చాలా, అంటే ఈ కలర్స్ మ్యామ్ మరీ కాంట్రాస్ట్ వేసినా ఈ మధ్యస్థం కలర్స్కి అంత లుక్ రాదు.
కదా. ఇక్కడ తెలుస్తుందండి పట్టు రాదు,
ఈ బ్లౌజే వేస్తే దానికి లుక్ ఉంటుంది.
లుక్ వస్తుంది. అసలు పట్టు చూడండి ఎంత బాగుందో కదా, అసలు ఎంత క్వాలిటీగా ఎంత బాగుందో.
అవునండి, అసలు ఇక్కడ చూస్తేనే మీకు ఫ్యాబ్రిక్ అనేది, ఈ టస్సర్ ఫ్యాబ్రిక్ అనేది తెలిసిపోద్ది.
చాలా. నెక్స్ట్ ఇంకా బాగుందండి. జింకలు చక్కగా అది ఎంత అందంగా గోల్డ్లో వీవ్ చేశారు.
డేర్స్ డిజైన్
మధ్యలో ఫ్లవర్స్ ఒక చెట్టు కింద చాలా చక్కగా డిజైన్ చేశారు.
ఇది తీసుకోమా.
చాలా బార్డర్ అంతా కూడా మనకు ఆ వీవింగ్ అలా వచ్చిందండి. పైన శారీకి వచ్చేటప్పటికి మళ్ళీ మనకి థ్రెడ్ వీవింగ్ చేసుకుంటూ వచ్చారు.
థ్రెడ్ బుట్టి
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ పట్టు శారీస్ అండి విత్ జామ్దాని వీవింగ్. ఈ జామ్దాని వీవింగ్ ఏంటంటే మీకు పెయింట్ లెక్కనుంది ఒక మాటలో చెప్పాలంటే కదా.
ప్రింట్ వేసినట్టు, ప్రింట్ వేసినట్టు ఉంటుంది.
అవును,
బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది టిష్యూలోనే.
బ్లౌజ్ సిల్వర్ తెలుస్తుంది కదా, కొన్నింటికి గోల్డ్ జరీ, కొన్నింటికి సిల్వర్ జరీ.
చూడండి ఇక్కడ సిల్వర్ జరీ ఇక్కడ చూస్తే మీకు తెలిసిపోతుందండి.
సిల్వర్ జరీ
స్టోర్ విజిట్ అయి చూసుకుంటే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతారు.
అది దగ్గరుండి చూడొచ్చు, మీకు కూడా ఆ ఫీల్ తెలుస్తుంది.
చూడండి సారీ రివర్స్లోనే ఇంత నీట్గా ఉంది అంటే ఆ టెక్నిక్ గొప్పతనం అంతే.
అవును, అంటే ఇది వీవ్లా తెలుస్తుంది, ఇదేమో పెయింట్ వేసినట్టుంది లోపలికి వచ్చేటప్పటికి.
తెలుస్తుంది. అవును,
అంటే వాళ్ళ టెక్నిక్ అండి అంతే.
టెక్నిక్.
నెక్స్ట్ శారీ కూడా చూద్దామండి. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది ఇంకా బాగుంది, టస్సర్ కలర్ కదా, ఒరిజినల్ టస్సర్ కలర్ అండి.
అవునండి, టస్సర్ కలర్.
ఇది కూడా ఆ జింకల డిజైన్ తీసుకున్నారు. ఇంకేంటంటే క్లాస్ శారీ. ఆహా, ఏదైనా ఒక బీడ్స్
ఒక పట్టుకి పట్టు చీర కట్టేవాళ్ళు ఎవరైనా ఉంటే దానికి రీప్లేస్ అనమాట.
అంతే.
అంటే మాకు పట్టు వద్దు, మాకు లైట్ వెయిట్లో క్లాసీ శారీస్ కావాలనుకున్నారు.
లైట్ వెయిట్లో క్లాస్ ఉండాలి కట్టుకుంటే అని అనుకునే వారికి ఇది బాగా నచ్చుతుంది
మేమే స్పెషల్ ఉండాలి ఒక ఈవెంట్లో అన్నప్పుడు ఇలా ఉంటుంది.
ఖచ్చితంగా.
28,060 రూపీస్.
చాలా బాగుంది. బార్డర్ అంతా కూడా మొత్తం జామ్దాని వీవింగ్ వచ్చిందండి. ఇక్కడ ఏంటంటే సిల్వర్ అండ్ గోల్డ్ మళ్ళీ థ్రెడ్ అలా చాలా చక్కగా చేశారు. పట్టు కూడా క్వాలిటీ చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా మీకు నచ్చాల్సింది కలర్.
ఇంకా ఫైన్ క్వాలిటీ అండి. ఇక ఇది అసలు మేడం చెప్పారా మేం చెప్పారా అని కాదండి, మీరు ఇంకా ఫిక్స్ అయిపోయి తీసేసుకోవచ్చు ఆన్లైన్ అయితే మాత్రం, లేదా చక్కగా స్టోర్ విజిట్ అయితే ఫీల్ అయి తీసుకోవచ్చు.
అవును, అచ్చా, అవును, ఇంకా మంచిది. కలర్స్ అన్నీ మీరు ఓపిక్గా చూసుకుని మీకు నచ్చింది తీసుకోవచ్చు.
అవును,
నెక్స్ట్ సారీ సేమ్ అదే డిజైన్లో మరొక చీర. ఇది కూడా కలర్ బాగుంది కదా, కొంచెం కొత్తగా ఉంది కలర్, చాలా బాగుంది.
చాలా బాగుంది కలర్, కొత్తగా ఉంది.
ఆలివ్ గ్రీన్ అనొచ్చండి, olive green, pure handloom tussar పట్టు శారీస్. ఇంకా హ్యాండ్లూమ్ మనకు తెలుస్తుంది, ఎక్కడికక్కడ దారాలు కొన్ని తిక్కుకుంటాయి, కొన్ని పలచపలచగా ఉంటాయి.
ఇదిగోండి
ఇది డ్యామేజ్లు కాదండి, ఇది వీవింగ్లో వచ్చిన ఇది.
ముడిలాగా అట్లా వీవింగ్లో వచ్చింది, అట్లా అట్లా ఉంటుంది.
ఇలా ఉంటేనే మనకి అది తెలుస్తుంది. అలాగే హ్యాండ్ పెయింట్ కూడా కొంచెం పక్కకి చెదిరి అలా ఉంటూ ఉంటాయి. అదే మనకి డిజిటల్ ప్రింట్ అనుకోండి, క్రమశిక్షణగా వచ్చేస్తూ ఉంటుంది.
వస్తుంది.
సో ఇలా మనం చిన్న చిన్న టెక్నిక్స్ తోటి మనం కనిపెట్టచ్చు. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి మనకి టస్సర్ పట్టు, సేమ్ అదే డిజైన్. ఇంకేదైనా కానీ మీరు అన్నట్టు ఆ బ్లౌజ్కి వెళ్తేనే బాగుంది కదా, అందం పోతుంది.
ఆ బ్లౌజే అంటే వీటి కంట్రాస్ట్లు నప్పవు, అందం పోతుంది.
దీన్ని తగ్గట్టుగా ఏదైనా లైట్ కలర్ బీడ్స్ అట్లా వేసుకుంటే చాలు.
వేసుకుంటే దానికి చాలా.
ఇది కూడా బాగుంది. పీచు పింక్లో డార్క్ వచ్చింది, మంచి కలర్, చాలా అందంగా ఉంది ఈ చీర అయితే. కలర్ చక్కగా మనకి వీవింగ్ కూడా ఎంత బాగా ఇచ్చారో చూడండి.
జామ్దానీలో 50,000 వరకు ఉన్నాయండి.
ఉన్నాయి.
ప్యూర్ సిల్క్లు కూడా ఉన్నాయి.
ఏదో పొందూరు ఖాదీలో లేదు, ఇంత కూడా రాదు మీకు పొందూరు ఖాదీలో.
అలాగే మీకు పొందూరు ఖాదీ ఒకటి,
ఈ మాదిరి ఇప్పుడు ఇంతవరకు వచ్చిన జామ్దాని మీకు ఆల్మోస్ట్ 22, 25, 27 అలా ఉంటాయి.
అది కాటన్ మీద, కానీ ఇది ప్యూర్ టస్సర్ పట్టు మీద.
కాటన్ టస్సర్ పట్టు ప్లస్ మళ్ళీ మనకి చీరంతా జామ్దాని వచ్చింది.
అవును, ఇప్పుడు పొందూరు ఖాదీలే మనకి 70,000 1 lakh వరకు ఉంది.
అంటే ఒక రకంగా బెస్ట్. అవును
1 lakh వరకు ఉన్న శారీస్ కూడా ఉన్నాయి.
అవును,
కానీ ఏదో ఎంతున్నా అది కాటన్ కాటనే, కానీ అంటే దాని వాల్యూ దాందే, కానీ ఇది టస్సర్ పట్టు.
కాటన్ కాదు, ఇది పట్టు అంది. అవును, పట్టు,
ఇది ఇంకా ఇయర్స్ అంటే ఎన్ని సంవత్సరాలైనా మన్నుతుంది.
అవును, ప్యూర్ టస్సర్ పట్టు ప్లస్ ఏంటంటే దీనికి ఉన్న జామ్దాని వీవింగ్ అండి. మనం పొందూరు ఖాదీతో పోల్చి చూసినప్పుడు అది ఊరికే పళ్ళుకే వస్తుంది, పళ్ళుకి ఎక్కువ వస్తుంది. అదే మనకి 20 నుంచి 30 వరకు ఉంటుంది. ఇది అలా కాకుండా ప్యూర్ టస్సర్ పట్టు వచ్చింది. టస్సర్ పట్టు మీద మొత్తం శారీ అంతా కూడా మీకు జామ్దాని వీవింగ్ వచ్చింది.
శారీ అంతా కూడా జామ్దాని వీవింగ్, చాలా వర్త్.
అంటే చాలా వర్త్. అలా పోల్చి చూసుకున్నప్పుడు మీకు ఇది ఫ్యాబ్రిక్ కూడా మీకు వర్త్.
అలా పోలి చూసుకున్నప్పుడు ఫ్యాబ్రిక్ కూడా వర్త్,
అసలు ఎక్కువగా మనకు మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు. చాలా జాగ్రత్తగా చక్కగా డ్రై వాష్ లేదంటే అలా మీరు జాగ్రత్తగా వాడుకునే వారికి ఇన్నేళ్ళైనా ఉంటుంది.
ఎన్నేళ్ళైనా ఉంటుందండి, లైఫ్ లాంగ్.
నెక్స్ట్ శారీస్కి వెళ్దామండి. నెక్స్ట్ శారీ
ఇది వచ్చేసి మనకి కూర అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కోరాకి ఇది ఈ సీక్వెన్స్ అనేది వీవింగ్లో వస్తాయి
కూర వీవింగ్లో పెట్టి చేసింది ఇది మొత్తం థ్రెడ్లో.
విత్ జామ్దాని, కంప్లీట్ డిజైనర్ శారీస్.
ఇక్కడ మనకి ఇక్కడ వస్తుంది కదండి, ఇక్కడ వస్తుంది.
ఇది ఇక్కడ డిజైన్ వస్తుంది, కింద బోర్డర్ అంతా జామ్దాని వస్తుంది.
కానీ కూర కూడా ఇప్పుడు మనం ముట్టుకున్న టస్సర్లానే సాఫ్ట్, ఎక్కడా కూడా రఫ్ ఫీలింగ్ ఉండదండి, ఎందుకంటే హ్యాండ్లూమ్ కాబట్టి చాలా స్మూత్గా ఉంది శారీ.
సాఫ్ట్ హ్యాండ్లూమ్ వచ్చినప్పుడు సాఫ్ట్ ఉంటుంది. అలాగే మీ ఏజ్ వాళ్ళు, మా ఏజ్ వాళ్ళు, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టవచ్చు, ఎందుకంటే అంత కంఫర్ట్ ఉంటుంది కట్టే విధానం.
ఏ ఏజ్ వాళ్ళైనా హాయి కట్టచ్చు. అవును,
అంటే ఇప్పుడు ట్రాన్స్పరెంట్ ఉందనుకోండి, 2 స్టెప్ పెట్టేసుకుంటే సరిపోతుంది.
పెట్టుకో అక్కర్లా, ఒక్కసారి ఐరన్ అవగానే మెత్తబడుతుంది కాబట్టి మనం 2 స్టెప్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది.
అవును అవును. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా రిచ్ పళ్ళు బార్డర్తో పాటు.
పళ్ళులో బాగా వచ్చింది. అవును, రిచ్ పళ్ళు వచ్చింది, చక్కగా బార్డర్లో కూడా వీవింగ్ స్టైల్ బాగుంది.
అసలు మొన్న ఎగ్జిబిషన్ సేల్లో అయితే మనం అప్పుడే వచ్చున్నాయి, రెండోసారి ఎగ్జిబిషన్ అప్పుడు అసలు ఎంత బాగా సేల్ అయ్యాయి అంటే ఇంక ఇవి బ్యాలెన్స్ ఉన్న కలర్స్ నిజం చెప్పాలంటే.
ఓ ఆహా, అరే అయితే మనకు చాలా లాస్ట్లో వచ్చాయి. అయితే కొత్త వెరైటీ సాధారణంగా మాకే వస్తుంది.
మీకే వస్తుంది, కానీ ఎగ్జిబిషన్ వల్ల.
అవును, చాలా బాగున్నాయండి, ఎంత బాగున్నాయో. ఈవినింగ్ రిసెప్షన్ టైంకి అలా సింపుల్గా ఏదైనా మంచిగా డైమండ్ సెట్ అట్లా ఉన్నవారు పట్టు బ్లౌజ్ ఇదే బాగుంటుంది మళ్ళీ దీనికి కూడా కదా, ఈ బ్లౌజే బాగుంటుంది.
అవును. ఇదిగోండి, ఇది టిష్యూ పట్టు బ్లౌజ్, టిష్యూ పట్టు. అవును, ఇదే బ్లౌజ్ బాగుంటుందండి. మరి ఏదన్నా వేస్తే గాడి అయిపోతుంది, క్లాస్ లుక్ పోతుంది ఆ సారీ.
గాడి అంటే క్లాస్ లుక్ ఇవ్వదు.
ఇది వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ 16,200
16,200 అండి. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ 100% కూర, pure handloom వస్తుంది.
with జామ్దాని.
దీనికి జామ్దాని వీవి కదా, పళ్ళు దగ్గర ఇక్కడ వస్తుంది.
మనకి ఇది వచ్చేసి ఇక్కడ వస్తుంది, పళ్ళు దగ్గర సింగిల్ స్టెప్ పెట్టుకునే వాళ్ళకి ఇలా వస్తుంది.
తర్వాత చీర అంతా ఒక్కొక్క బంచెస్ లాగా మొత్తం మీకు బార్డర్ ఇచ్చారు. బార్డర్ అంతా ఇలా బంచెస్ లాగా వచ్చింది. చాలా చక్కగా కలర్ కాంబినేషన్ కూడా కరెక్ట్గా ఇచ్చారు. ఆ తర్వాత పళ్ళులో మళ్ళీ 3 నెమళ్ళు ఇచ్చారు.
3 పికాక్స్ ఇచ్చారు. టిష్యూ బ్లౌజ్, టిష్యూ పట్టు బ్లౌజ్ వస్తుంది ఇది.
బ్లౌజ్ బాగుంది దీనికి కదా, ఎంత బాగుందో బ్లౌజ్.
బ్లౌజ్ మరి ఇంత కాస్ట్ పెట్టేటప్పుడు ఇంకా బ్లౌజు మళ్ళీ వేరే వెళ్ళినా బాగుండదండి, ఇదే వేసుకుంటే బాగుంటుంది.
అవును, ఇదే బాగుంటుంది. అంతగా అప్పుడు పాడైతే ఈ కలర్కి వెళ్ళొచ్చు మీరు. అది ఏమైనా గమ్మున మీకు ఏమైనా మెయింటైన్ చేయటం, లేదా ఐరన్ చేసేటప్పుడు పాడవడం అలాంటిది ఏమైనా జరిగితే ఈ కలర్కి వెళ్ళొచ్చు. ఈ లెమన్ ఎల్లోకి వెళ్ళినా కూడా బాగుంది.
బాగుంటుంది.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుందండి, హ్యాండ్లూమ్ కూర. చాలా అంటే చాలా కంప్లీట్ లైట్ వెయిట్. నేను మొన్న మీరు అవార్డుకి ఇచ్చారు కదా కూర, ఆ సేమ్ దాని మీద అలాగే ఉంది, కానీ ఆల్మోస్ట్ ఇది ఇంకొంచెం జామ్దాని వీవింగ్ తోటి ఇది కాదు, అది మామూలు మనకి చిన్న వీవింగ్ తోటి వచ్చిందండి.
ఇదే.
ఆల్రెడీ ఐరన్ అయ్యింది, నేను నెక్స్ట్ టైం కట్టుకుంటాను. మీరు ఈ చీరలని చెప్పుంటే కట్టుకొచ్చేసేదాన్ని.
అంటే ఆ చీరలు వస్తాయి కదా, మరి వాళ్ళు అడుగుతున్నారు కదా, అప్పుడు కట్టుకుందాం.
అంతే దాచి ఉంచాలి.
ఇదంతా సీక్వెన్స్ అండి, వీవింగ్లోనే వస్తాయి. మన గిని మట్కా ఎట్లా వస్తుంది, ఎటు సైడ్ చూసినా సీక్వెన్స్ సేమ్.
అలా అవును, శారీలో పెట్టే నేస్తారు అసలు.
వీవింగ్లో వచ్చిన శారీలో పెట్టి నేస్తారు,
ఎంత గొప్పగా చీర నేస్తున్నారో చూడండి. అసలు పెళ్లి కూతురు నుంచి మొదలు పెడితే ఈ చీర 60-70 ఏళ్ళలో ఒప్పుకున్నా కూడా కట్టచ్చు.
కట్టచ్చు.
పెళ్లి కూతురికి అయితే అద్భుతంగా ఉంటుందండి, పిల్లకి, అమ్మాయికి కదా.
చాలా బాగుంటుంది మా,
ఒక చీర కొంటే వాళ్ళు ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
మనం 4-5 ఫ్యాన్సీ ప్లాన్ చేసుకుంటాం కదండి, అలాంటప్పుడు ఈ చీరలకు వెళ్ళొచ్చు మీరు. ఇది కూడా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చారు.
మంచి మంచి గ్రీన్ ఇచ్చారు.
బార్డర్కి వచ్చేటప్పటికి పీచ్ పింక్ అలా ఇచ్చి, ఇక్కడ మనకి ఆ ఫ్లవర్స్ ఈ ఫ్లవర్స్కి వచ్చేటప్పటికి ఆ నెమలి పింఛన్లో మంచి కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చారు.
అవును,
ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా విత్ జామ్దాని వర్క్ అండి. అబ్బా చాలా అసలు ఓపెన్ చేసి ఇస్తుంటే ఎంత బాగుందో శారీ.
బ్యూటిఫుల్ ఉంది. బ్లౌజ్
మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి కూడా బుక్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ఇది ఇంకా బాగుంది కదా, పీచ్ కలర్ ప్లస్ ఆ నెమలి పింఛన్లో వాడిన కలర్స్ కూడా చాలా కరెక్ట్గా వాడారు.
పీచ్ కలర్. ఎక్కడ సౌండ్స్ వస్తుంది?
తర్వాత ఏంటంటే సీక్వెన్స్ వరకు మీకు మొత్తం శారీ అంతా కూడా వస్తుంది. చాలా బాగుంది ఈ శారీ కూడా, బ్యూటిఫుల్ శారీ అండి. బ్లౌజ్ వచ్చి మనకి టిష్యూ పట్టు బ్లౌజ్. మీకు ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు వెంటనే తీసుకోవచ్చు, కానీ అయిపోతూ ఉంటాయి తొందరగా, మాత్రం మీరు డెసిషన్ తీసుకుని తీసుకోండి.
ఇవన్నీ త్వరగా డిజైనర్ సారీస్ తొందరగా అయిపోతాయి.
ఇది ఇంకా బాగుంది కదా, చాలా బాగుంది.
బాగుంది, కలర్ బాగుంది.
నెమలి పంచం డిజైన్ కంటే కూడా నాకు ఇది బాగా నచ్చిందండి. అవి బాగాలేదని కాదు కానీ కలర్స్ బాగున్నాయి అవి. ఇది ఇక్కడ హాఫ్ వరకు కూడా క్రీపర్లా ఇచ్చారు, అదేమి కంటిన్యూ అవుతూ పళ్ళుకి వచ్చింది.
క్రీపర్లా ఇచ్చారు.
ఇలా మొత్తం శారీ వస్తుంది. ఎంత జామ్దానియో అసలు. ఇదే పొందూరు ఖాదీలో మీరు అంత జామ్దానికి వెళ్తే 50 నుంచి 70 ఈ లోపల అయితే రాదు ఇక మీకు.
అవునండి, అవును.
ఇది చాలా బాగుందండి. దీనికి ఏంటంటే మళ్ళీ హ్యాండ్లూమ్ కోరా ఇచ్చి విత్ జామ్దాని ప్లస్ సీక్వెన్స్ ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ పట్టు బ్లౌజ్ కూడా వచ్చింది. చాలా బాగుంది కలర్. నెక్స్ట్ మిల్క్ వైట్, ఇంకా అద్భుతంగా ఉంది చీర.
దీని మీద డిజైన్ కూడా బాగా కనిపిస్తుంది.
కొత్త పెళ్లి కూతురికి తీసుకుంటే పిల్లలు చక్కగా మంచిగా కట్టుకోవచ్చు.
అవునవును
అంటే ముత్యాలు కానీ లేకపోతే కలర్ బీడ్స్ కానీ అట్లా వేసుకుంటే చాలు. పంప్కిన్ బీడ్స్ అనేది సింపుల్గా అట్లా అయితే ప్యూర్ ఉంటే గొడవే లేదు.
అవును
ప్యూర్ వేసుకుంటే వీటి మీద ఇంకా అందం ఉంటుంది.
అవునండి.
చాలా బాగుందండి. ఇది వచ్చి 100% ప్యూర్ కోరా వస్తుంది, హ్యాండ్లూమ్ వస్తుంది, దాని మీద జామ్దాని వర్క్. ఇది మీకు 16,200కి వస్తాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ అండి.
నెక్స్ట్ ఇది ప్యూర్ సిల్క్ అండి, పట్టు.
అచ్చా, ప్యూర్ పట్టు మీద సీక్వెన్స్ వర్క్ తోటి వచ్చింది.
ప్యూర్ పట్టు మీద సీక్వెన్స్ వర్క్.
చాలా బాగుంది పట్టు కదా.
ఇంతకుముందు మనం కోరాలో చూసాము, అది ట్రాన్స్పరెంట్ ఉంది.
కోరా చూసాము, టసర్ పట్టు చూసాము.
టస్సర్ పట్టు చూసాము, ఇది ప్యూర్ సిల్క్.
కోరా పిల్లలు తీసుకున్నా మేము ఇలా వెళ్ళొచ్చు కదా.
వెళ్ళొచ్చు చక్కగా వీవింగ్లోనే.
పల్చనా అని అనుకునేవారు ఇలా వెళ్ళొచ్చు అండి.
ఇదిగోండి, ఎటు సైడ్ చూసినా ఒకేలా.
పట్టు ఫ్యాబ్రిక్
కానీ అసలు నాకు దీన్ని చూస్తే మాత్రం ఆశ్చర్యం అనిపిస్తుందండి, ఒకే సీక్వెన్స్ 2 సైడ్స్ ఎలా ఉండగలుగుతుంది అనిపిస్తుంది.
అదే ఒక్కోటి ఒక్కోటి. అవును, అది వాళ్ళ టాలెంట్ అండి, అద్భుతం అంతే.
టాలెంట్ అంతే. అది ఇంకా
దీనికి మనకి జామ్దాని వర్క్ చాలా.
చాలా హెవీగా ఇచ్చారు.
ఈ చీరల స్పెషల్ ఏంటంటే హ్యాండ్ జామ్దాని మొత్తం శారీ అంతా వచ్చింది.
శారీ అంతా హ్యాండ్లూము, ఇది ఎంత హ్యాండ్ సీక్వెన్స్, అది శారీ అంతా ఇంత జాందాని వీవింగ్.
అవును, ఇలా ఈ జామ్దాని ఇష్టపడే వాళ్ళకి పొందూరులో అయితే ఎక్కువ ఉంటుంది.
అదే పొందూరులో వస్తే మ్యామ్ లక్షలే, పొందూరులో అంత జాందాని వస్తే.
అసలు ఇది మనకి ప్యూర్ పట్టు. ఇంతకుముందు మనం టస్సర్లో చూసాము, తర్వాత కోరాలో చూసాం కదండి. సేమ్ జామ్దాని ప్లస్ వీవింగ్ స్టైల్ అంతా కూడా. ఇప్పుడు పట్టువి చూస్తున్నాం మనం. ఈ పట్టుది అయితే మిడిల్ ఏజ్ వాళ్ళకి అంటే 50 to 60 వాళ్ళకి చాలా బాగుంటుంది. టస్సర్ కూడా మనకి బాగుంటుంది. కోరా పిల్లలకి చాలా బాగుంటుంది.
అవునండి. బ్లౌజ్ చూసారా?
ఇది కూడా పట్టు బ్లౌజ్.
ప్యూరు టిష్యూ బ్లౌజులు ఎక్సలెంట్.
బ్లౌజ్ బాగుందండి కదా, బ్లౌజ్ చాలా బాగుంది, బ్యూటిఫుల్ అసలు.
ఇదిగోండి ఎండ్ వరకు కూడా సేమ్ మొత్తం మొత్తం ఉంది, మొత్తం ఉంటుంది.
శారీ మొత్తం ఇచ్చినట్టున్నారు వర్క్. ఇది ఎంతవరకు ఉండొచ్చు అండి? ఇది
ఇది వచ్చేసి 35,000 నుంచి స్టార్ట్ అవుతాయి.
35,000. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు వస్తుంది. ఇది ప్యూర్ పట్టు. ఈ ప్యూర్ పట్టుకి విత్ జామ్దాని వీవింగ్ తోటి వచ్చింది. ఇవి మనకి కొంచెం ఎక్స్పెన్సివ్, అంటే 35 నుంచి ఉంటాయి, 30 నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. కానీ కొంచెం జామ్దాని తేడాగా ఉంటుంది, తగ్గుతూ వస్తుంది.
జాందాని కొంచెం తగ్గుతూ వస్తుంది,
ఇంత జామ్దాని పట్టు ఫ్యాబ్రిక్ మీద మీకు కావాలంటే మాత్రం ఆ రేట్ పెట్టుకోవాలి, తప్పదు. నచ్చిన వారు మాత్రం ఆన్లైన్ మీకు అంటే ప్రైస్ నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్, కూల్గా కడితే అసలు అలాగా.
ఎక్సలెంట్. నాకు బాగా ఏంటంటే వీళ్ళు ఇచ్చిన టెక్నిక్ నచ్చింది బాగా. దానివల్ల అన్ని జామ్దానీసు ఇన్ని 3 రకాల ఫ్యాబ్రిక్స్లో <laughs>
అదే కదా, వర్క్ బాగుందండి. ఇది కూడా అసలు తెలియట్లా,
వర్క్ బాగుంది. తెలీదు, ప్రింట్ ఉన్నట్లాగే ఉంటుంది, కలిసిపోతుంది.
మొత్తం అందులో కలిసిపోయింది, బాగా వేశారు.
ప్రింట్ ఉన్నట్టే ఉంటుంది. చక్కగా మనం బ్యాక్ సైడ్ చూస్తే తప్ప వీవింగా అన్నంత అద్భుతంగా ఉంటుంది జామ్దాని.
కానీ అంత సుకుమారంగా ఎలా చేసుకొచ్చారండి అసలు కదా, చాలా బాగుంది.
చేసుకొస్తారండి వాళ్ళ టెక్నిక్ అది. అది కూడా హ్యాండ్ పవర్లూమ్ యూజ్ చేయకుండా ఓన్లీ హ్యాండ్ వీవింగ్ అంతే.
హ్యాండ్తో చేసుకుంటూ వచ్చారు. నెక్స్ట్ ప్యూర్ పట్టు మీద మనం జామ్దాని చూస్తున్నాం అండి విత్ సీక్వెన్స్ వర్క్. అది ఇంకా మాస్టర్కి ఏమంటారంటే మాస్టర్ వీవర్స్కి వాళ్ళ మైండ్తో పనితో సంబంధం అయింది అంతే.
అవును అవును. అసలు ఈ ఫ్యాబ్రిక్ అయితే చూసి ఫీల్ అయితేనే దాని ఇదండి, అంత బ్యూటిఫుల్గా ఉంది.
అవును,
ప్యారెట్స్ డిజైను, మంచి కలర్స్.
కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చాయి.
ఇంక ఇవి ఇలాగే ఉంటాయి, మరీ డార్క్ షేడ్స్లో చేయరు.
లేదు
ఎందుకు డార్క్ షేడ్లో చేయరంటే వాటి వాల్యూ ఉండాలి అంటే ఇలా మధ్యస్థంగా ఉండాలి. ఇటు పేస్టల్స్ కాదు, డార్క్ కాకుండా మధ్యస్థంగా ఉండాలి.
అటు డార్క్ కాకుండా మధ్యస్థం కలర్. ఇప్పుడు ఏంటంటే ఎవరికైనా సెట్ అయిపోయే కలర్స్.
సెట్ అయిపోయే కలర్ కాంబినేషన్స్.
ఇది ఎక్సలెంట్ అసలు, మామూలుగా లేదు ఈ చీర కదా. రెండు వైపులా చక్క బోర్డర్లా ఇచ్చారు, మళ్ళీ మధ్యలో బంచెస్ వచ్చాయి.
మరి పట్టు కట్టేవాళ్ళు ప్యూర్ సిల్క్ కావాలి మాకు, వెయిట్ వద్దు, బరువు వద్దు, మాకు జరీలు వద్దు అనుకుంటారు చూసారా, క్లాసీగా ఇలా మాకు చాలా బాగా సేల్ అవుతున్నాయండి.
పట్టుకే వెళ్తాం. అవును, ప్యూర్ పట్టు మీద మనం మొత్తం జామ్దాని వీవింగ్ అండి. ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా? ఇది చీర అంతా కూడా మీకు ఇలా వస్తుంది మొత్తం.
ఉంటుంది. ఇది చూడండి,
దీని బ్లౌజ్ ఒకసారి.
41,000 అబౌవ్ ఉంటుందండి శారీ అంతా.
ఇది మొత్తం శారీ అంతా జాందాని వీవింగ్ వచ్చింది.
మళ్ళీ బుట్టి కూడా చూసారంటే మీకు చూడండి,
లోపల కూడా మొత్తం శారీ అంతా జాందాని, పళ్ళు నుంచి నడుము ఈ చుట్టూ వరకు మనకు వస్తుంది.
అది కూడా దగ్గర దగ్గరగా బుట్టి కూడా, అందుకు ఇంత హెవీ కాబట్టి అంత కాస్ట్.
తర్వాత శారీ అంతా కూడా అవును, లోపల మీకు శారీ అంతా కూడా ఇలా వస్తుంది. తర్వాత దీనికి కూడా పట్టు బ్లౌజ్, ఈ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
ఇంకా మాటలు లేవంతే, ఇష్టపడితే చక్కగా తీసుకోవచ్చు.
దీనిలో కూడా మరో కలర్ కూడా ఉంది డిజైన్లో.
సేమ్ ఇందులోనే మరొక కలర్. పట్టు కూడా ఎంత స్మూత్గా ఉందంటే మల్బరీ పట్టులాగా మెత్తగా పట్టుపురుగు పట్టుకున్నట్టుగా చాలా బాగున్నాయి.
అవునండి, అంత చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కట్టిన ఆ ఫీల్ అనేది మనకి బాగా మిగులుతుంది.
అవును. నెక్స్ట్ పట్టు. ఇది కూడా పట్టులో అసలు ఈ డిజైన్ ఇంకా బాగుందండి, కొంగ డిజైన్ చాలా అందంగా ఉంది.
అవును,
నాకైతే ఇది నచ్చింది దానికంటే కూడా చాలా బాగుంది డిజైన్. దీని బ్లౌజ్ ఎలా వచ్చిందండి? అదే టిష్యూ పట్టు వస్తుంది కదా.
ప్రతిదానికి బ్లౌజ్ అదే వస్తుంది మ్యామ్, టిష్యూలోనే వస్తుంది. ఇదిగోండి,
మీకు ఎవరికైనా నచ్చితే, ధర నచ్చితే తీసేసుకోండి, చాలా బాగుంది.
ఇది వచ్చేసి మీకు 33,500.
మంచి కలరు, ప్యూర్ పట్టు మీద ఇదంతా కూడా. పట్టు కూడా మనం రెగ్యులర్గా చూసే పట్టులా కాదు, చాలా మెత్తటి పట్టు.
ఇదిగోండి కలర్స్
ఇది ఒక కలర్ ఉంది, ఈ కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మరొక కలర్. మూడు రంగులు బాగున్నాయి, మీరు ఏదైనా చాయిస్ తీసుకోవచ్చు, మూడు రంగులు బాగున్నాయి.
తీసుకోవచ్చు, మూడు రంగులు బాగున్నాయి.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి? ఇది
ఇది ప్యూర్ టిష్యూ, టిష్యూ పట్టు, సిల్క్లోనే మనకి పట్టు,
టిష్యూ పట్టు వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ పట్టు అండి. ఎంత బాగుందో క్లాత్ కదా, చాలా బాగుంది.
ఇంకా ఫైనెస్ట్ క్వాలిటీ, కాస్ట్ కూడా ఇంకంతే,
చక్కగా బార్డర్ కూడా మీకు అంతా కూడా వీవింగ్ స్టైల్ వచ్చింది. ఇదేమో మళ్ళీ మనకి నడుము దగ్గర ఇక్కడ దాకా వస్తుంది వీవింగ్. తర్వాత మళ్ళీ మొత్తం మీకు శారీ అంతా వస్తుంది. మంచి రస్ట్ కలర్ అండి, రస్ట్ పింక్ రెండు కలనేతలో వస్తుంది.
కలనేతలో వచ్చింది.
లైట్ బేబీ పింక్ రస్ట్ రెండు
మనం ఇంత కాస్ట్ ఎందుకు పెట్టాలి అని ఒక డౌట్ రావచ్చు. ఈ వీవింగ్కి పెట్టాలి, ఈ వీవింగ్ ఇష్టపడి కట్టాలి అనుకున్న వారు ఈ కాస్ట్కి పెట్టాల్సి వస్తుంది.
వీవింగ్ పెట్టాలి.
జాందాని వీవింగ్ ఇంత హెవీ కావాలి.
ఎందుకంటే లైక్ మనం కంచిపట్టు చీర ఎలా అయితే కొంటున్నామో ఇది కూడా అంతే విలువ, అంతే.
ఇప్పుడు లేదండి కొంటున్నారు, డిజిటల్ ప్రింట్ కంచిపట్లు కొంటున్నారు కదా, అంత బాగా కొంటున్నారు అనుకున్నారు.
అవును
అలాగే ఇది ఇంకా వీవింగ్ కదా, ఇంకా బ్యూటిఫుల్గా కొంటారు.
అవును. కానీ ఇవి ఎక్స్క్లూజివ్ అండి, ఇంకెక్కడా కూడా లేవు అసలు.
రిచ్ పళ్ళు.
మీరు ఇలాంటివి ఇష్టపడితే మాత్రం మీరు ఆన్లైన్లో చూసుకుని ఓపిక్గా తీసుకోవచ్చు. లేదు అని అనుకుంటే స్టోర్ని విజిట్ చేస్తే కలెక్షన్ మరి అయిపోకుండా ఉంటే <laughs> మీరు మాత్రం చక్కగా చూసుకుని తీసుకోవచ్చు. ఎందుకంటే ఏ చీర వదిలేలా అయితే లేవండి. మీకు నచ్చాల్సింది ధర ఒకటే అంతే. మాకు ఇంత ధర పెడతాము అని అనుకుంటే తీసేసుకోవచ్చు.
మనకి ఇప్పుడు 16,000 నుంచి స్టార్ట్ అయ్యి 50,000 వరకు ఆగినాయి.
అలా చూపించు అంతే, ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళు వెళ్ళవచ్చు.
అలా చూపించాం, ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళకి.
దీని బ్లౌజ్ కూడా ఒకసారి చూపించండి.
సూపర్ అండి.
వర్క్ చేయించుకున్నా మన్నుతుందండి.
ప్రతిదానికి అలాంటి బ్లౌజ్ వీటిలోకి మ్యాచ్ అయ్యేలాగా తీసుకొచ్చారు.
మ్యాచ్ అయ్యేలాగా ఇచ్చారు.
చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది. టిష్యూలో ఇది డిఫరెంట్గా వచ్చింది పళ్ళు, మళ్ళీ మన టిష్యూ పళ్ళు ఇచ్చి జామ్దాని మొత్తం వెరైటీకి ఇచ్చారు.
జామ్దాని మొత్తం హాఫ్ వర్క్ ఇచ్చేసారు. ఇంకా అది కూడా ఒక జంగిల్ థీమ్ తీసుకున్నారు.
ఆఫర్కి ఇచ్చారు, జంగిల్ థీమ్లో ఇచ్చారు. మొత్తం శారీ అంతానండి, శారీ అంతా కూడా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇది మొత్తం బార్డర్ అంతా జంగిల్ థీమ్ తీసుకున్నారు. బ్లౌజ్ ఎప్పట్లాగే టిష్యూ బ్లౌజ్ వస్తుంది మనకి. బ్లౌజ్ ఎలా వచ్చిందండి దీనికి?
దీనికి సేమ్ అండి, టిష్యూ లైన్స్ వచ్చింది దీనికి.
అట్లా లైన్స్ వచ్చి టిష్యూ స్టైల్
టిష్యూలోనే లైన్స్ ఇచ్చారు.
లైన్స్ వచ్చి అదే బ్లౌజ్కి వెళ్ళొచ్చు.
అదే బ్లౌజ్కి వెళ్ళొచ్చు, బాగుంటుంది. ఇంక ఇది కడితే ఇంకా ఎక్సలెంట్ అండి.
ఇప్పుడు కొన్ని కొన్ని మనం యూట్యూబ్లో చూస్తూ ఉంటాం, అన్నీ 50,000 చీరే కడతారు, లక్ష కడతారు అని చెప్పి చూస్తూ ఉంటాం కదా, అది నిజమండి. అది కొంతమంది కమెంట్ల కింద పెడుతూ ఉంటారు. అంటే ప్రముఖుల్ని ఇంటర్వ్యూ చేసిన జయసుధ గారిని కూడా ఎవరో ఇంటర్వ్యూ చేస్తుంటే ఆవిడ చీరలన్నీ కూడా ఇంతే. అంటే మినిమం ఇది ఫ్యాబ్రిక్, ఈ దీంట్లో ఉన్న కంఫర్ట్ని ఇష్టపడిన తర్వాత అదే కొనుక్కుంటారు.
అవును.
దీని గురించి మళ్ళీ నెగిటివ్ కామెంట్లు పెట్టకండి, మీకు ఒక దండం.
ఇంత రేటు పెట్టి చీరలు కొనాలా అని అనద్దు.
కొనుక్కునేవారు కొనుక్కుంటారు, ఎందుకంటే ఉన్నారు.
<chuckles>
సత్యభామలో ఇవాళ మేము చూపించిన ప్రతి డిజైన్, ప్రతి శారీ వెరైటీని ఎంతమంది ఎలా కొంటున్నారో ఆవిడ తెలుసు, నాకు తెలుసు. సో కాకపోతే మనం వీడియో ద్వారా చూపించడం వాళ్ళు అడుగుతున్నారు, కొత్త కొత్త వెరైటీ మాకు వీడియోలో చూపించండి. ధర దగ్గరికి వచ్చేటప్పటికి నెగిటివ్ కమెంట్స్ చాలా హర్ట్ చేస్తున్నాయి, ఎక్కువ వేసుకుంటారు, ఎక్స్పెన్సివ్.
ఈ ఆల్మోస్ట్ మనం అక్కడ కౌంటర్ దగ్గర చీరలే తెప్పించాము ఇప్పుడు చెప్పాలంటే. ఎందుకంటే ఒక విఐపి కస్టమర్ సెలెక్ట్ చేసుకున్నారు వీటిలో. అది
సో అది చెప్తాం కదా, కొనేవాళ్ళు కొంటున్నారండి, కొనని వారు మొన్న అలాగే ఒక్కొక్క వీడియోకి ఎంత దారుణంగా మాట్లాడేశారంటే చాలా బాధ అనిపించింది.
మన సబ్స్క్రైబరే.
అది తప్పది, అది కరెక్ట్ కాదు. మీరు ఏంటంటే కొనేవారు ఉన్నారు, కొంటున్నారండి. డైలీ వేర్ కూడా
లేనిది మేమైతే కట్టుకోలేం కదండి ఇన్ని చీరలు, మరి కస్టమర్ ఉంటేనే కదా.
మీరంటారు. నేను షూట్స్ స్టార్ట్ చేశాక ఎవరంటే మళ్ళీ వీడికే డబ్బున్నవాడు అంటారు అనకండి, మీకు దండం. అది ప్యూర్ ఇష్టపడిన తర్వాత నేను మీరు నంబరు సెమీ చిన్న కట్టలేకపోతున్నాను, చిన్న చీరలు 3,000 4,000 కట్టలేకపోతున్నానండి.
అలవాటైపోతుంది అంతే.
అంటే మళ్ళీ సేమ్ ప్యూర్లో మనకు 4,500 3,500 కూడా మంచి మంచి హ్యాండ్లూమ్ దొరుకుతాయి, అవే కట్టగలుగుతారు. అంతే, ఒక్కొక్కరిది ఒక్కొక్క అలవాటు. ఇలాంటి ఎక్స్పెన్సివ్ కట్టేవారు ఉండరా అంటే ఇంతమంది ఉన్నారు కట్టేవాళ్ళు. అందుచేత అది నిజమండి. ఆ కొనుక్కున్న వారు వాళ్ళకు తెలుసు, మాకు తెలుసు. కాబట్టి కొంతమంది కొన్ని కొన్ని ప్రొఫెషన్స్లో ఉంటారు, చాలా పెద్ద పెద్ద పోస్టులో ఉంటారు, పెద్ద పెద్ద రాజకీయాలు, పెద్ద పెద్ద మంత్రి పదవుల్లో ఉంటారు, లేదంటే అలా అట్లాంటి వారు మంచి చీరలు కడతారండి. వాళ్ళని మన ఛానల్ ద్వారా అటువంటి శారీస్ని చూపించగలగడం అది మనం కూడా హ్యాపీగా ఫీల్ కొనద్దు, కొనమని మిమ్మల్ని ఎవ్వరూ బలవంతం పెట్టట్లా.
మనకి మన సబ్స్క్రైబర్స్ పొలిటీషియన్
నచ్చిన వారు కొనుక్కుంటారు. మిగిలిన వాళ్ళు చూడండి అసలు ఎలా తయారు ఎందుకే ఎక్స్ప్లెయిన్ చేయడం. కొంతమంది చెప్పిన సో చాలే ఇట్లాంటి పెడతా ఉంటారు. కొన్ని మీరు వచ్చి చెప్పేసేయండి చీర గురించి. ఇప్పుడు ఇది ఇలా చూపించి 40 అంటే ఎవ్వరికి బుర్రకెక్కదు. దీని గురించి మాకు ఆవిడకి తెలియాలి, కొన్న ఆవిడకి నాకు తెలియాలి. అది ఏంటి ఫ్యాబ్రిక్, అసలు ఆ ఖరీదు ఎందుకు ఉంది, అది ఉండడానికి గల కారణం ఏంటి, ఇవన్నీ తెలుసుకుంటేనే మనకు ఆ చీర విలువ అనేది తెలుస్తుంది.
లేదు మ్యామ్. ఇప్పుడు ఇది మన వీడియో రిలీజ్ అయ్యాక చూడండి, ఆల్మోస్ట్ అసలు అన్ని ఎంక్వైరీస్ ఉంటాయి.
అన్నీ అయిపోతాయి.
అన్నీ అంటే వాళ్ళు ఉన్నారు. నేను మొన్న ఒక వీడియోలో చెప్పాను, ఇవేనా ఇంకా ఎక్స్పెన్సివ్ లేవా అని అడుగుతున్నారు.
ఓ అవును,
చాలామంది మీకు తెలియకుండానే పొలిటీషియన్స్ ఉన్నారు మీ సబ్స్క్రైబర్స్లో.
thank you అండి.
వాళ్ళు బాగా తీసుకుంటున్నారు.
వాళ్ళ కోసమని ప్రత్యేకించి చేయకూడదు.
కానీ వాళ్ళ పేరు అలా రివీల్ చేయకూడదు కదా.
ఒక మంచి చీర ఇవ్వాలి అనేది నా ఆలోచన అండి. అలా అని చిన్న బడ్జెట్ కూడా చాలా ఇస్తున్నా. కాకపోతే చిన్న బడ్జెట్లో నాకు మంచి క్వాలిటీ దొరికితేనే నేను ఇస్తాను. మీరు ఖర్చు పెట్టే 1500 అయినా 2000 అయినా మంచిగా ఉండాలి. మొన్న కమెంట్స్ పెట్టినప్పుడు 2 చీరలు తీసుకున్నామా, 2 చీరలు తడపగానే పోయాయి అన్నారు. మీరు షాప్ వాళ్ళు అడగండి, ఒకసారి వెళ్ళి అడిగి వాళ్ళతో మాట్లాడిన తర్వాత అప్పుడు నాకు కమెంట్ పెట్టండి. లేదన్నా బిల్లు కూడా ఇవ్వమన్నా నేను. బిల్లు అన్నీ ఇవ్వండి నేను మాట్లాడతానన్నాను, బిల్లులు లేవన్నారు. మరి అలాంటప్పటికి అంత డిస్కషన్ పెట్టకూడదు కదా పబ్లిక్గా. అంటే మనం ఇవాళ పబ్లిక్లోకి వచ్చేసాం, సో అవన్నీ అనవసరం. నచ్చితే హాయి కొనుక్కోవడం, లేదంటే చూడటం మానేసేయచ్చు అంతే.
అంతే
సో ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, 100% హ్యాండ్లూమ్ శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్.
తీసుకోవచ్చు.
మనకి నారాయణ గారు అన్నట్టు స్టోర్కి వస్తే ఇంకా మంచిది, ఫీల్ తెలుస్తుంది,
వాళ్ళు ఫీల్ అయ్యి స్వయంగా నచ్చి మెచ్చి తీసుకుంటారు. అప్పుడు మనకు టెన్షన్ తగ్గుతుంది మ్యామ్.
తగ్గుతుంది. ఇది ఇంత ఉంటుందని వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి మనకు మానసిక
ఆన్లైన్ తీసుకున్నారనుకోండి, ఆ కస్టమర్కి రీచ్ అయ్యే వరకు మనకు టెన్షన్ ఉంటుంది.
అవునవును.
ఆ రీచ్ అయ్యి వాళ్ళు మళ్ళీ రిప్లై ఇచ్చే వరకు
అమ్మేసాం కదా అని ఆడు వేసేసి పడుకోవడానికి లేదు. ఇది వెళ్ళాలి, వాళ్ళకి రీచ్ అయిన తర్వాత వాళ్ళు ఏమంటారో చెప్తారు.
వాళ్ళు చెప్తారండి. మళ్ళీ కాల్ చేసి కానీ మెసేజ్ చేసి కానీ చాలా బాగున్నాయి, రీచ్ అయినాయి, ఇంత ఇలా ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయలేదు అన్న కస్టమర్స్ ఎక్కువ నిజం చెప్పాలంటే.
అవును, అప్పుడు మీకు కూడా హ్యాపీ అనిపిస్తుంది,
అప్పుడు మేము కొంచెం హ్యాపీ. అదే స్టోర్కి వచ్చారనుకోండి, లైవ్లోనే హ్యాపీ కదా అది.
గొడవే లేదు, చూసుకుంటారు అది. సో మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఆల్రెడీ కొనేవాళ్ళు కొంటున్నారు. సత్యభామ డిజైనర్ వీవ్స్ నుంచి ఇలాగే ప్యూర్ 100% హ్యాండ్లూమ్ కాస్ట్లోనూ మంచి మంచి శారీసే వస్తాయి. చక్కగా నచ్చిన వారు చూడండి, లేదు అని అనుకుంటే మీరు మీకు ఏ చీర కావాలంటే ఆ చీర మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు,
మళ్ళీ కాస్ట్ చెప్పట్లేదని మేడంని అడుగుతున్నారు కాబట్టి ఇంక ఇప్పుడు కాస్ట్ కూడా చెప్పేసాం కాబట్టి ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు తీసుకోండి.
<laughs> అది తీసుకోవచ్చు. అది బాగున్నాయండి ఈరోజు, నాకైతే చాలా బాగా నచ్చాయి.
అవును,
ఎందుకంటే ప్రతి చీర కూడా ఆ వీవర్ యొక్క కష్టం ప్రతి చీరలో కనిపిస్తుంది అంతే అలా.
ఒక ఆర్ట్ అద్భుతం.
సో మీకు ఇందులో అందులోకి ఏంటంటే 3-4 రకాల ఫ్యాబ్రిక్స్ మీకు 16,000 నుంచి ఉన్నాయి. మీరు ఏ మనీ అనుకుంటే ఎంత బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్ని బట్టి మీరు వెళ్ళచ్చు.
ఎంత బడ్జెట్లో కొనాలి, మనకి ఎంత అవసరం అంటే మన అకేషన్ బట్టి ఎంత అవసరం అనుకుంటే అంత కొను.
అవును వెళ్ళచ్చు కదా.
అసలు ఇదైతే ప్రింటే అనుకుంటారు ఎవరైనా.
అవును,
మన జామ్దాని అంటే నమ్మరు కూడా, చెప్పినా కానీ చూస్తే.
ఇది జామ్దానీలో లేదు అసలు, పెయింట్ చేసినట్టుగా ఉందండి.
లేదు, అసలు పెయింట్ చేసినట్లుగానే ఉంటుంది. చూడండి చూడండి, అంత అసలు ఆ టెక్నిక్ దానివల్లేనండి.
లోపలికి వచ్చేటప్పటికి జామ్దాని ఇదంతా. అవును
జామ్దానీలో కూడా చూసారు కదా మీరు ఇప్పుడు ఇన్ని రకాల జామ్దానీస్ అంటే దాన్ని బట్టి కాస్ట్ తీసుకుంటున్నారు వేవర్ కూడా.
అవును. కాస్ట్కి వెళ్ళే కొద్ది కూడా మీరు గమనించారా లేదు, ఇది మొత్తం పెయింట్లానే కనబడుతుంది, అంతే కలిసిపోయింది.
పెయింట్ లాగా శారీలో ఇలా కలిసిపోయి ఉంటుంది.
సో ఇలాంటి ఎక్స్క్లూజివ్ శారీస్ ఇంకా మీకు కావాలి అని అనుకుంటే మాత్రం సత్యభామ డిజైనర్ వీవ్స్లో ఉన్నాయండి. సో మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. నేను స్టోర్ నెంబర్స్ అలాగే అన్నీ ఇస్తాను కాబట్టి మీరు ఇక స్టోర్ వారితో మాట్లాడుకోవచ్చు. Thank you అండి, మంచి చీరలు మా సబ్స్క్రైబర్లకి ఇచ్చినందుకు.
Thank you అండి. Thank you sir.
Thank you so much.
Thank you so much.